చిట్టి నెమళ్ళు వచ్చాయా?
వచ్చే బావా.
Swathi Durga vlogs. అందరు ఎలా ఉన్నారు కామెంట్లో చెప్పండి. మేము బాగున్నాము. మార్నింగ్ లేచి యాజ్ స్టేజ్గా పని చేసుకుంటున్నా. తర్వాత ఈరోజు అయితే మా స్పెషల్ ఆకాకరకాయ. నాకైతే చాలా ఇష్టం ఆకాకరకాయ. ఒకవైపు వంట చేస్తున్నా, ఇంకోవైపు అయితే బట్టలు నిన్న ఉతికినవి ఆరిపోయేవి అవి తీస్తున్నా. ఇదైతే కొత్తిమీర చారు. మా చెల్లికి, మా చిన్న చెల్లికి చాలా ఇష్టము. చాలా రోజులు ఏం చేశాను చెప్పి చేశాను. బావ అయితే ఆకాకరకాయ తినరు, అందుకే బావ కోసం అయితే ఎగ్ ఫ్రై చేస్తున్నా బాక్స్ పెట్టడానికి కోసం.
బెల్లం ఆవకాయ అండ్ రాగి జావా నా టిఫిన్ ఈరోజు. మా బావ కోసం ఎగ్ ఫ్రైడ్ రైస్.
అత్తయ్య వెళ్ళిపోయారు, బావకు బాక్స్ పెట్టాను, బావ వెళ్ళిపోయారు. ఇప్పుడైతే నేను రాగి జావ తింటున్నాను. ఎవ్రీడే రాగి జావే తింటాం. రాగి జావ తినేసా, ఇంకా పని అయితే చేసుకుంటున్నా. నిన్న ఆరేసిన బట్టలు ఆరిపోయి ఈలోగా లంచ్ టైం అయిపోయింది. మావయ్యకి పెట్టేసాను, మావయ్య తినేసి పడుకున్నారు. నేనైతే తింటున్నా. సలాడ్ అయితే నాకు కంపల్సరీ చాలా ఇష్టము. సలాడ్ ఉంటే చాలు తినేస్తాను. తినేసి కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకొని ఈరోజైతే లెహెంగా కుట్టాను, మీకు చూపిస్తా. ఇదైతే నాది కాదు, మాకు తెలిసిన వాళ్ళది, ఒక సిస్టర్ది, చూపిస్తాను. అండ్ ఈవినింగ్ అయితే చాయ్ చేసుకొని మావయ్య నేను తాగేసాము. తర్వాత బావ అత్తయ్య వచ్చారు. వాళ్ళ కోసం అయితే బ్లూ బ్లూవా పర్పులా, ఎందుకంటే అది కాచినప్పుడు బ్లూ ఉంటుంది, బ్లూ ఉంటుంది, లెమన్ వేస్తే పర్పుల్ అవుతుంది కదా, అందుకనేసి కన్ఫ్యూజ్. తర్వాత వాళ్ళిద్దరికి కూడా ఇచ్చేసాను. డిమార్ట్ నుంచి సామాన్లు తెచ్చుకున్నాం కదా నిన్న, అవన్నీ అయితే ఇంకా తీసి డబ్బాలోకి అయితే అన్నీ వేస్తున్నాను. మిగిలిన సామాన్లు అయితే నేను ఒక బకెట్లో వేసి పెట్టుకుంటాను, ఎక్స్ట్రా సామాన్లు అన్నీ. And compulsory chocolates and biscuits తెచ్చుకుంటాను. మీరు కూడా అలానే చేస్తారా? క్లిప్స్ కూడా తెచ్చుకుంటా ఈసారి. బావా వెజిటేబుల్స్ కూడా తీసుకొచ్చారు. బీట్రూట్ అయితే చాలా రోజులైంది ఫ్రిడ్జ్లో ఉంది, అవన్నీ వాడిపోతున్నాయి అని చెప్పి కట్ చేసి ఇలా బాక్స్లో వేసి పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటాయి, ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు కదా, అందుకనేసి అలా పెట్టుకుంటాను నేనైతే. అండ్ కొబ్బరి కూడా ఇలానే కట్ చేసి పెట్టుకుంటాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేయొచ్చు. సడన్గా అంటే అసలు అవ్వదు కదా, అప్పుడే అప్పటికప్పుడు తీసి కట్ చేసి పెట్టడం అంటే, అందుకని చెప్పి. ఇంకో వైపు అయితే వంట చేస్తున్నా. నెక్స్ట్ ఈరోజు అయితే చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే మా టెంపుల్ పైన బ్రహ్మకమలం పుష్పాలు వచ్చాయి. మేము రేపు వస్తాయి అని చెప్పి ఈరోజు నాన్ వెజ్ అయితే తినేసాము. తర్వాత చూసేసరికి అక్కడ పూలు అయితే వచ్చాయి, అందుకే పూజ అయితే చేసుకోలేదు. కింద అక్క వాళ్ళు వచ్చి అందరూ చూశారు. తర్వాత వాళ్ళే కట్ చేసి బాక్స్లో వేసి పెట్టారు. మేమైతే ముట్టుకోలేదు, ఎందుకంటే నాన్ వెజ్ తిన్నాం కదా. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. ఓకేనా? Bye bye.